Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా,
today's verse for our meditation is taken from the book of Psalms hundred, verse two.
నేటి దినం మన ధ్యానం కొరకు నూరవ కీర్తన రెండవ వచనం నుండి తీసుకొనబడింది.
Serve the Lord with gladness, come before his presence with singing.
సంతోషంతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి.
Thankfulness is at the heart of a worshipper.
కృతజ్ఞత అనేది ఆరాధించే వ్యక్తి యొక్క హృదయంలో నుండి వచ్చేది.
And when we come to worship, we can't help but thank God for who He is and what He has done.
మనం ఆరాధన చేయడానికి వచ్చినప్పుడు దేవుడు ఏమై ఉన్నాడని ఏమి చేసినాడో ఆయనకి మనం కృతజ్ఞత చెల్లించడం తప్ప ఇంకేమి చేయలేం.
The sermon reminds us of the role of thankfulness in our encounter with God.
ఈ వర్తమానం మనం దేవుని సంధించినప్పుడు మన యొక్క విధిగా మనం చేయవలసినదిగా జ్ఞాపకం చేస్తున్నాం.
The psalm is a literary masterpiece.
ఈ కీర్తన అనేది ఇది ఎంతో మరి అక్షరార్థమైనటువంటి విషయంగా మనం చూస్తున్నాం.
And it is a literary masterpiece uh, means it is an exceptional psalm.
ఇది నిజంగా ఒక్కొక్క ప్రత్యేకమైనటువంటి కీర్తన. ఇది
It has been said that the Bible is shallow enough that uh, image, see, it is a wonderful saying.
చూడండి, ఒక అద్భుతమైనటువంటి ఒక మాట ఉంది.
Somebody said, the Bible is shallow enough, it is not so deep that the immature can play without drowning.
ఎవరో అన్నారు, ఒక బైబిల్ ఎలాంటిదంటే చూడండి, ఎదగనిటువంటి వాడు
Uh, it is, it is not that much deep for an immature person.
అంటే ఎదగని వారికి ఇది అంత లోతైనటువంటిది ఏమి కాదు.
He can get something at the shallow level.
పై పై నుండి కూడా ఏదో కొంత ఆయన పొందగలడు.
So it, uh, see, not only that, it is deep enough the most mature also can never touch the bottom.
అంతేకాకుండా మరి ఎదిగినటువంటి వారు కూడా దాని లోతులో పూర్తిగా లోతులో అగాధానికి ఇక వెళ్ళలేరు.
What does it mean?
దాని అర్థం ఏమిటి?
The Word of God, Bible, an ordinary new man comes also, he can get something. A deep man, a spiritually rich man also can get something.
దేవుని వాక్యాన్ని చూడండి, అంతగా ఎదగని ఏమి తెలియని వ్యక్తి కూడా వాక్యంలోండి కొంత ఏదైనా పొందగలడు. అలాగే ఎదిగినటువంటి వ్యక్తి కూడా దేవుని వాక్యంలోండి పొందగలడు ఆయన.
Uh, and uh, such is Psalm hundred.
అది నూరవ కీర్తన.
Uh, and Psalm hundred is like that.
అది నూ నూరవ కీర్తన అట్లాంటిది.
Ah, when studying Psalm hundred, one gets the impression God is willing to meet us anywhere, any place, anytime.
నూరవ కీర్తన చదువుతున్నప్పుడు దేవుడు ఎక్కడైనా ఏ స్థలంలో అయినా ఎప్పుడైనా కానీ మన అక్కర తీర్చగలడు అనేదిగా ఉంది.
And not willing to meet us.
ఆయన మనల్ని కలుసుకోవాలని కోరుతున్నాడు.
And we need to come into His presence with our heart and mind.
మనము మన హృదయము మనసుతో కూడా ఆయన సన్నిధికి రావాలి.
We have to come to Him with our body and soul so that uh, uh, that acknowledges the presence of the king.
మన శరీరం, మన ప్రాణంతో కూడా ఆయన రాజు అయి ఉన్నాడని ఒప్పుకుంటూ ఆయన సన్నిధికి రావాలి.
Isn't it interesting? We are willing to wait for hours, standing in line to catch a glimpse of some earthly monarchy celebrity going on the road.
చూడండి, ఒక భూ సంబంధం, లోక సంబంధమైనటువంటి ఒక గొప్ప వ్యక్తిగా చెప్పబడే వాడిని చూడాలని, వాడేదో ఈ దారిలో వెళ్తున్నాడని చూడాలని ఎన్ని గంటల తరబడి వేచి ఉంటాం కదా, ఎంత ఆసక్తికరం కదా.
Yet we think nothing of running into the presence of God.
అయినను కూడా దేవుని యొక్క సన్నిధిలో
We will not think, uh, to run to the house of God, such a great person is there.
మరి అక్కడ అంత గొప్ప దేవుడు ఉన్నాడని దేవుని మందిరానికి పరిగెత్తుకొని రావాలనేటువంటి ఆసక్తి ఉండదు.
So a spiritual protocol must be followed for whomsoever, uh, who wants to enter into the presence of the king.
మరి రాజు యొక్క సన్నిధిలోనికి వెళ్ళాలనుకున్నటువంటి ఒక వ్యక్తి అక్కడ ఉన్నటువంటి ఒక పద్ధతిని ఆయన పాటించాలి.
Uh, Psalm hundred shows us the pathway into God's presence.
నూరవ కీర్తన దేవుని సన్నిధిలోనికి ఎట్లా వెళ్ళాలో అనేది ఒక మార్గం చూపిస్తుంది.
How to visit this dignitary.
ఏ విధంగా ఈ గొప్ప వ్యక్తిని మనము కలుసుకోవాలి.
Quickly, I want to share seven important things
త్వర త్వరగా ఏడు విషయాలు నేను మీతో చెప్తాను.
uh, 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 from Psalm hundred.
నూరవ కీర్తనలో నుండి మొదటిది, మొదటి వచనం.
Number one, verse one. Raise your voice to God.
కాబట్టి దేవునికి నీ స్వరం ఎత్తాలి.
Shout triumphantly to the Lord, all the earth.
కాబట్టి సమస్త దేశంలో యెహోవా ఉత్సాహధ్వని చేయడు.
This is a repetition in Psalm ninety-eight, verse four also.
ఇది తొంభై ఎనిమిదవ కీర్తన నాలుగవ వచనంలో కూడా అది చెప్పబడిన మాట.
The original word signifies a glad shout or give a blast or as a trumpet.
కాబట్టి ఇది మనం ఆదిమ భాషలో మనం చూస్తే బిగ్గరగా ఉత్సాహధ్వని, బూరధ్వని లాంటిది అంటారు.
Oh, when the royal king appears before them, they will be shouting with joy.
ఒక రాజు ప్రజల దగ్గరకు వచ్చినప్పుడు వారు ఎంతో ఉత్సాహంతో వారు కేక వేస్తుంటారు.
Today in our culture, we will not see the kings on our roads.
ఈరోజు మన సాంప్రదాయాల్లో వీధుల్లోనికి రాజులు రావడం మనం చూడం.
But in those days, it is not like that.
కానీ ఆ దినాల్లో అట్లా లేదు.
When the king comes out, shouting for joy, yeah, it is a shout of triumph and, uh, uh, of victory.
రాజు బయటికి వచ్చినాడంటే వారు సంతోషంతో ఉత్సాహ ధ్వని చేసేవారు. అది విజయోత్సవ కేకగా ఉండేది.
When we come to worship God, our agenda is to meet God.
మనం దేవుని ఆరాధించడానికి వచ్చినప్పుడు మన ఉద్దేశము దేవుణ్ణి కలుసుకోవాలనేది ఉండాలి.
And God's agenda is also to meet us.
దేవుడు కూడా అదే అనుకుంటున్నాడు, మనల్ని కలుసుకోవాలనేది.
We raise our voices to get His attention.
కాబట్టి ఆయన మన వైపు చూచలాగిన మనం స్వరమెత్తి ఆయన ఉత్సాహ ధ్వని చేస్తాం.
Yeah, that sound is not rude or disrespectful.
చూడండి, ఆ యొక్క ధ్వని అనేది ఎంతో అమర్యాదగా అగౌరవంతో కూడినది కాదు.
It is not like some strike or dharna.
ఏదో మన సమ్మెలు ధర్నాలు లాంటిది కాదు.
As we walk down the path to worship God,
మనం దేవుని ఆరాధించడానికి వెళ్తున్నప్పుడు మనం మౌనంగా ఉండలేము.
we can't be quiet. We are not raising our voices to draw attention to ourselves.
చూడండి, మనము ఉత్సాహధ్వని చేయడంలో ఇతరుల గమనిగా మన వైపు మళ్లించడానికి కాదు,
అందరూ మన వైపు చూస్తారని కాదు.
అందరూ మన వైపు చూస్తారని కాదు.
We shout for joy because the Lord is among us.
మరి దేవుడు మన మధ్యలో ఉన్నాడు కాబట్టి ఉత్సాహధ్వని చేస్తున్నాం.
So the first thing is, raise your voice to God.
మొదటిది కాబట్టి దేవునికి ఉత్సాహ ధ్వని చేయాలి.
And the second truth is, render honor to God.
రెండవ సత్యం, దేవునికి తగిన ఘనత గౌరవం ఇవ్వాలి.
In verse two, serve the Lord with gladness.
రెండవ వచనం, సంతోషముతో యెహోవాను సేవించుడి.
In scripture, the word serve is used to denote an overall way of life.
లేఖనాల్లో సేవించుడి అనేది మన జీవితం అంతటితో కూడా ఆయనను మనం అప్పగించుకొనుట.
The psalmist here speaks of a specific and personal activity of praising God.
కీర్తనకారుడు ఇక్కడ ఎంతో నిర్దిష్టమైన వ్యక్తిగతమైనటువంటి వైఖరి దేవుని సేవించే దాని గురించి చెప్తున్నాడు.
We glorify God by ascribing to Him the honor and adoration due to Him because He is God.
మరి దేవుడు కాబట్టి ఆయన తగినటువంటి ఘనత గౌరవం ఇస్తూ మనం ఆయనను మహిమపరుస్తున్నాం.
What really is worship in this specific sense of praise and adoration?
కాబట్టి ఇక్కడ ఈ నిర్దిష్టంగా ఈ ఆయనని స్తుతించి ఘనపరచడంలో ఏమిటి అసలు ఆరాధన అనగా,
It is nothing else but rendering to God the honor that is due to Him.
అంటే దేవునికి తగినటువంటి గౌరవం ఘనతని ఇవ్వడం.
And thirdly, draw near to God with singing.
మూడవది, కాబట్టి పాటలు పాడుతూ దేవుని సన్నిధికి రావాలి.
In verse two, come before Him with joyful songs.
రెండవ వచనం, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి.
Our shouts will turn to song.
మన యొక్క ఉత్సాహ ధ్వని అవి పాటలుగా మారతాయి.
Music is the form through which we often express our gladness, our joy, or our praise.
సంగీతం ద్వారా మనకున్నటువంటి సంతోషాన్ని మన స్తుతి గానాలు వ్యక్తపరుస్తాం.
Our songs are not to create gladness, to express gladness.
మనం పాడే పాటలు మనలో సంతోషాన్ని పుట్టించాలని కాదు, సంతోషాన్ని వ్యక్తపరిచేవిగా ఉండాలి.
Through our singing, we approach God.
మన పాటల ద్వారా దేవుని సమీపిస్తాం.
It is a fit anticipation for heaven. In heaven also always worship.
అంటే పరలోకంలో కూడా ఆ రీతిగా ఎల్లప్పుడూ కూడా ఆరాధన జరుగుతూ ఉంది. అక్కడ కూడా ఎవరు అన్నారు,
Someone said, there are five hundred seventy-five references to praise, singing and music are found in the Bible.
Bible గ్రంథంలో దేవుని స్తుతించి కీర్తించి ఆయన గానం చేయడానికి ఐదు వందల డెబ్బై ఐదు రెఫరెన్స్లు ఉన్నాయంట.
From the beginning, music has been an essential link between God and His children.
ఆది నుండి కూడా సంగీతం అనేది దేవునికి దేవుని పిల్లలకి అది అవసరమైనదిగా ఉండినది.
Uh, it is a link between God and His children.
దేవునికి తన పిల్లలకి మధ్య ఉన్నటువంటి సంబంధంగా ఉంది.
Throughout history, music has played an important and essential part of the worship to God.
చరిత్ర అంతటిలో కూడా దేవుని ఆరాధించే దానిలో సంగీతం అనేటువంటిది ఒక పాత్ర పోషించింది.
Oh, when we go to some of the churches, oh, they spend almost half of the time worship hour to music.
మనం కొన్ని మందిరాలకు వెళ్ళినప్పుడు ఆ సగం సమయం అంతా కూడా ఆరాధన చేయడానికి సంగీతంతో వాయిద్యాలతో ఆరాధించడానికి వాళ్ళు గడుపుతారు.
Uh, they will spend almost fifty percent of time for songs and music.
అంటే యాభై శాతం సమయం అంతా కూడా పాటలు వాయిద్యాలకే వాళ్ళు ఉపయోగిస్తారు.
But the danger I fear is
కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రమాదం ఏమిటంటే,
that in many churches and for many individual believers, instead of worshipping God, we are worshipping music.
అక్కడ చాలా వరకు సంఘాల్లో మనం చూసేది ఏమిటంటే ఇక్కడ దేవుని ఆరాధించేదానికి బదులుగా సంగీతాన్ని ఆరాధించే వారం అవుతున్నాం.
That's why after music they will go away, they will not stay for worship.
అందుకేనేమో వాయిద్యాలు వాయించిన వెంటనే మళ్ళా కనిపించరు, ఆరాధనకు ఉండరు, వెళ్ళిపోతారు.
And sad to say, some of the musicians also they will go away, they will not sit in the worship.
విచారకరమైన సంగతి. కొంతమంది కొంతమంది వాయిద్యాలు వాయించే వారు కూడా ఆరాధనలో కూర్చోరు, వెళ్ళిపోతారు వాళ్ళు.
Music is a vehicle that stirs the emotions and expresses our hearts.
సంగీతం అనేది మన యొక్క హృదయాలని ప్రేరేపించి మన యొక్క ఆరాధన వ్యక్తపరిచే ఒక సాధనం అది.
We use music to worship God, but music is not worship.
చూడండి, ఈ సంగీతంతో దేవుణ్ణి ఆరాధిస్తాం మనము, కానీ సంగీతమే ఆరాధన కాదు.
Some people, they will worship music. Music will become their God.
కొంతమంది సంగీతాన్నే ప్రేమించి ఆరాధిస్తారు, ఆరాధన ఆ సంగీతమే వాళ్ళకి దేవుడు అవుతున్నాడు.
Music is a sacrifice of praise, not a synonym for worship.
సంగీతం అనేది స్తుతించడానికి ఒక సాధనం అంతేగాని అదే ఒక ఆరాధన కాదు అది.
So draw near to God with singing, that is the third thing.
అది మూడవ సంగతి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రావాలి.
And fourthly, acknowledge God.
నాలుగవది, మరి దేవుణ్ణి ఎరగాలి, తెలుసుకోవాలి.
Verse three, acknowledge that the Lord is God.
మూడవ వచనం, యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి.
Here we pause, we remind ourselves as to whom God is, and at the same time we are reminded of who we are also.
ఇక్కడ మనం ఆగి మనం చూస్తే ఎవరి వాడు దేవుడు, మనము ఎవరి వారమై ఉన్నామో ఇది మనం తలంచుకోవాలి.
Uh, who is God and uh, whom we belongs to?
ఎవరు దేవుడు ఎవరై ఉన్నాడు, మనము ఎవరికి చెందిన వారం?
He is the creator and we are the created.
అది సృష్టికర్త, మనము సృష్టించబడిన సృష్టి.
He is the shepherd and we are the sheep.
ఆయన కాపరి, మనం గొర్రెలం.
He is the supreme commander and we are his people.
ఆయన మనల్ని, ఆయన యొక్క సైన్యాధిపతి అయి ఉన్నాడు, మనం ఆయన ప్రజలమే ఉన్నాం.
We are completely dependent on him for everything.
ప్రతిదానికి కూడా సంపూర్ణంగా ఆయన పైన ఆధారపడి ఉన్నాం.
In other words, he is God, we are not gods.
మరొక మాటలో చెప్పాలి, ఆయన దేవుడు, మనం దేవుళ్ళం కాదు.
Acknowledging God is the inte- intellectual side of our worship protocol.
దేవుని తెలుసుకుంట అనేది మనము ఎంతో జ్ఞానయుక్తంగా ఒప్పుకోలు, ఆరాధన చేయడంలో అదొక పద్ధతి.
ఒప్పుకుంటా. Yeah, mentally we acknowledge that God is the God of the universe.
మానసికంగా కూడా మనం దేవుడు విశ్వమంతటికి దేవుడు అయి ఉన్నాడని ఒప్పుకుంటున్నాము.
So our worship is to have a firm foundation based on the Creator God.
మన ఆరాధన సృష్టికర్త అయిన దేవుని యందు ఒక దృఢమైనటువంటి ఒక పునాదిలాగా ఉంటుంది.
And fifthly, open the door to God.
ఐదవది, దేవుని కొరకే గుమ్మములు తెరవాలి.
Verse four, enter his gates with thanksgiving and his courts with praise.
నాలుగో వచనం, కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడు.
Drawing an analogy from the temple, when you see the temple,
మీరు దేవాలయాన్ని చూసినప్పుడు దాన్ని మనం సరిపోలిస్తే
uh, when we compare, the psalmist informs us as to how we can open the door into God's presence.
కీర్తనకారుడు దేవుని సన్నిధిలో ఏ రీతిగా గుమ్మములు తెరవాలో చెప్తున్నాడు.
The gates were a part of the outer wall that surrounded the temple grounds.
గుమ్మములు అనేవి ఆ మందిరానికి వెలుపటి ఆవరణానికి ఉండేటువంటివిగా ఉన్నాయి.
Uh, one entered the temple complex through the gates.
ఒక వ్యక్తి ఆ దేవాలయంలోనికి ఆ గుమ్మము ద్వారా లోనికి ప్రవేశిస్తాడు.
As we enter God's presence, we enter his gates with thanksgiving.
దేవుని సన్నిధిలోని ప్రవేశిస్తుండగా కృతజ్ఞతార్పణలతో గుమ్మంలో నుండి ప్రవేశిస్తాం.
Here we thank God for what he has done.
ఇక్కడ ఆయన ఏమి చేస్తున్నాడో దానికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం.
That is the fifth important thing.
ఇది ఐదవది ప్రాముఖ్యమైన సంగతి.
Once, we, once through the gates, the worshipper enters the courts with praise.
ఆరాధికుడు ఒకసారి కృతజ్ఞతార్పణతో గుమ్మంలోని ప్రవేశించిన తర్వాత
then here we extol God for who He is.
ఇక్కడ దేవుడు ఏమై ఉన్నాడో అందుని బట్టి మనం దేవుని ఘనపరుస్తున్నాం.
One gets a sense of movement from the outside to the inside, moving closer to the presence of God.
ఒక వ్యక్తి వెలుపటి నుండి లోపలికి దేవుని సన్నిధిలోనికి అతి సమీపంగా వస్తూ ఉంటాడు.
As many believers opine,
మరి చాలామంది ఆ విశ్వాసులకు అభిప్రాయం ప్రకారం
praise is not worship,
స్తుతి అనేది ఆరాధన కాదు,
but praise sets the stage for worship.
అయితే స్తుతి అనేది ఆరాధన కొరకై ఒక స్థితిని అది స్థాపిస్తుంది, ఒక వేదికగా వేస్తుంది.
A stage, a throne. What is written there?
ఏమని రాయబడింది ఇక్కడ?
When we praise God, it is a throne.
మనం దేవుని స్తుతించినప్పుడు అదొక సింహాసనం ఉంది.
He will sit on the throne.
ఆ పీఠం మీద, ఆ ఆ సింహాసనం మీద ఆయన ఆసీనుడు అవుతాడు.
Then we will worship God.
అప్పుడు మనం దేవుని ఆరాధిస్తాం.
So, what is praise?
కాబట్టి స్తుతి అనగా ఏమిటి?
Yeah, it sets a stage for worship.
మరి ఆరాధన చేయడానికి ఒక పీఠం వేస్తుంది.
Ah, praise anticipates what is to come, entering the presence of God.
స్తుతి అనగా దేవుని సన్నిధిలో ప్రవేశిస్తుండగా ఏమి జరగనై ఉందో దాన్ని మనం నిరీక్షిస్తూ స్తుతిస్తున్నాం.
Praise precedes worship.
కాబట్టి స్తుతి తర్వాత ఆరాధన వస్తుంది.
And praise is the way into worship.
కాబట్టి ఆరాధనలోనికి స్తుతి ద్వారా ప్రవేశిస్తున్నాం.
And worship is the way to encounter with the living God.
ఆరాధన జీవం గల దేవుని ఎదుర్కోవడానికి నడిపిస్తుంది.
So how beautifully these are linked.
కాబట్టి ఎంత చక్కగా ఇవన్నీ ఒకదానికొకటి అనుసంధానమై ఉన్నాయి.
While God is everywhere, omnipresent,
దేవుడు సర్వాంతర్యామి, అన్ని చోట్ల ఉన్నవాడుగా
God's revealed presence occurs when we worship God.
మనం దేవుని ఆరాధించినప్పుడు ఆయన యొక్క సన్నిధి మనకు బయలుపరచబడుతుంది.
God has chosen to manifest Himself in the praises of people.
దేవుడు ప్రజల యొక్క స్తుతులను బట్టి ఆయనను కనుపరచుకోవాలనుకున్నాడు.
Uh, that is what David writes in twenty-two three Psalms.
అది ఇరవై మూడు ఇరవై రెండవ కీర్తన మూడో వచనంలో దావీదు రాస్తున్నాడు,
Lord, thou art wholly enthroned on the praises of Israel.
దేవా నీవు ఇశ్రాయేలు చేయు స్తోత్రముల పైన ఆసీనుడై ఉన్నావు.
So God is enthroned in our praises.
కాబట్టి దేవుడు మన స్తుతుల పైన ఆసీనుడై ఉంటాడు.
Thus, our praise creates the atmosphere for an audien-, uh, audience with the King.
ఆ రీతిగా మన స్తుతి అక్కడ మరి అక్కడ ఉన్నటువంటి ప్రజలు, మనం రాజు యొక్క సన్నిధిలో మనం ఉండగలుగుతున్నాము.
We can be in the presence of King. We come before God with thanksgiving and praise on our lips and in our hearts.
మరి కృతజ్ఞతాస్తుతులతో మన పెదవుల పైన హృదయంలో కృతజ్ఞతాస్తుతులతో దేవుని సన్నిధికి వస్తాం.
And sixthly, give thanks to God.
ఆరవది, దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి.
That is verse four.
నాలుగో వచనం
Notice the repetition in verse four.
నాలుగో వచనం మరలా మనం రాయబడిన మాట గమనించండి.
Give thanks to God and praising Him are stated twice.
ఇక్కడ కృతజ్ఞత అర్పణలు చెల్లించుడి, కీర్తనలు పాడు రెండు సార్లు కనబడుతుంది.
It is repeated so that we will not miss its importance.
అంటే ఈ ప్రాముఖ్యతని మనము మర్చిపోవద్దని మరలా రాయబడింది.
And finally, seventhly, bless the name of God.
చివరిగా ఏడవదిగా యెహోవా నామమును సన్నుతించాలి.
Verse four. The word praise means even to kneel down.
నాలుగో వచనం నుండి స్తుతించుట అంటే మోకరించుట అనేది కూడా అర్థం.
It communicates the idea to show honor and homage to God by kneeling before Him as the King of Kings and Lord of Lords.
ఆయన ఎదురుకు వచ్చి మనం మోకరించినప్పుడు ఆయన రాజులకు రాజుగా, ప్రభులకు ప్రభుగా ఆయనను మనం ఘనపరుస్తున్నాం.
True worship always involves falling at the feet of God.
నిజమైనటువంటి ఆరాధన ఎప్పుడు కూడా దేవుని సన్నిధికి వచ్చి మనం సాగిలపడతాం, మోకరిస్తాం.
Why on our knees?
ఎందుకని మోకాళ్ళ మీద?
Because we are in the presence of the King, the God of the universe.
మనం రాజు సన్నిధిలో ఉన్నాం కాబట్టి, విశ్వమంతటికి దేవుడైన వాడు
The essence of his being and his encompass- encompassing nature and his very person, his resolute character are summed up in God's name.
కాబట్టి ఆయన యొక్క ఉనికి, ఆయన ఆయన యొక్క స్థితి, ఆయన ఉన్న- ఆయన యొక్క సన్నిధి ఆయన నామం బట్టి అంతే కూడా ఆవరించి ఉంటుంది.
All of God is embodied in his name.
కాబట్టి దేవుడు తన యొక్క నామములో ఆయన ఆ, కనబడతా ఉంది మనకి.
Uh, all the qualities are seen.
ఆయన యొక్క లక్షణాలన్నీ కూడా ఆయన నామంలో కనబడుతున్నాయి.
He is the object of our worship.
ఆయనే మన యొక్క ఆరాధనలకి కర్త అయి ఉన్నాడు.
The personal God who reveals his name, which includes his presence and his authority.
కాబట్టి దేవుడు తన నామమును బయలుపరిచిన వాడు, ఆయన యొక్క అధికారాన్ని కూడా ఇక్కడ వ్యక్తపరుస్తున్నాడు.
So, what do we know about the name?
కాబట్టి ఈ నామం గురించి మనం ఏం తెలుసుకుంటున్నాం?
About the person, his character, his nature.
ఆ వ్యక్తిని గురించి, ఆయన లక్షణాలు, ఆయన యొక్క స్వభావం.
So, the psalmist is telling in hundred five,
కాబట్టి నూరో కీర్తన ఐదో వచనములో కీర్తనకారుడు అంటాడు, యెహోవా దయాళుడు, ఆయన కృపగలవాడు, ఆయన కనికరం గలవాడు.
the Lord is good. He is gracious and kind. In the same verse, his love, all his mercy is eternal.
అదే వచనంలో కాబట్టి ఆయన యొక్క సత్యం, ఆయన కృప నిత్యం ఉండును.
So the word for love is, is covenantal love.
ఇది ప్రేమ అనేటువంటి మాటకి సత్యం అనే మాట ఇది నిబంధనతో కూడినదిగా చెప్పబడింది.
Yeah, God, in verse five, his faithfulness endures through all generations.
ఐదో వచనం, ఆయన సత్యము తరతరములుండును.
So we must understand the name of God.
కాబట్టి దేవుని యొక్క నామమును అర్థం చేసుకోవాలి.
We have to begin to understand, as feeble as our minds and hearts are, though they are small, we have to understand the greatness, the holiness, wisdom, goodness, loving kindness, truthfulness, all the characters of God.
మనం ఎంత ఎంత బలహీనులమైనా కానీ అంత జ్ఞానం లేని వారు మన దేవుని యొక్క సత్యము, దేవుని యొక్క దయాళుత్వం, దేవుని మంచితనం, నమ్మకత్వం, ఆయన లక్షణాలు ఇవన్నీ కూడా మనం ఎరగాలి.
The essence of worship is to bless, to fall down and to ascribe glory to the name of God.
ఆరాధన యొక్క సారాంశం అంతా కూడా ఆయన సన్నిధికి వచ్చి మనం సాగిలపడే ఆయన నామమును ఘనపరచాలి.
Heartfelt worship is to be gripped in the depth of our beings by the goodness, love and faithfulness of our Creator God.
హృదయపూర్వకమైనటువంటి స్తుతి ఆరాధన దేవుని యొక్క ఆ సృష్టికర్త యొక్క మంచితనము, నమ్మకత్వాన్ని బట్టి హృదయపూర్వకంగా మనం ఆయన ఆరాధిస్తాం.
So let us do what is needed, following the protocol, protocol to meet with Him.
కాబట్టి మనం దేవుని సంధించాలంటే ఆ పద్ధతి, ఆ క్రమాన్ని అనుసరించి ఆ విధంగా మనం చేయాలి.
Now we, God has revealed Himself through His name.
దేవుడు తన నామం ద్వారా తను తాను మనకి బయలుపరుచుకున్నాడు.
He is worthy of worship.
ఆయన ఆరాధనలకి యోగ్యుడు.
May God help us to worship Him in spirit and in truth.
ఆత్మతో సత్యంతో ఆరాధించుటకు దేవుడు సహాయం చేయనుగా.
Seven important things we have seen.
ఏడు ప్రాముఖ్యమైన సంగతులు మనం చూస్తున్నాం.
May God make those truths true in our lives.
ఆ సత్యాలు మన జీవితంలో దేవుడు వాస్తవంగా చేయనుగాక.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father, our gracious God, from Psalm hundred we have seen seven things.
ప్రేమగల మా పరలోకపు తండ్రి, కృపగల మా దేవ, నూరవ కీర్తనలో నుండి ఏడు సంగతులు మేము చెప్పుకున్నాము.
Number one, we have to raise our voice for God.
బాబా, దేవుని కొరకే మేము ఉత్సాహధ్వని చేయాలి.
Secondly, we have to render honor unto God.
రెండవ, దేవునికి తగినటువంటి ఘనతనివ్వాలి.
Thirdly, we have to draw near to God with singing.
మూడవదిగా పాటలు పాడుతూ దేవునికి సమీపంగా రావాలి.
Fourthly, we, we have to acknowledge God.
నాలుగవదిగా దేవుని మేము ఎరగాలి, తెలుసుకోవాలి.
And fourthly, we have to open the door to God.
నాలుగవదిగా దేవుని కొరకే గుమ్మములను తెరవాలి.
And sixthly, we have to give thanks unto God.
ఆరోదిగా దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి.
Seventhly, we have to bless His name.
ఏడవదిగా ఆయన నామమును స్తుతించాలి.
His name speaks of His character.
ఆయన నామం, ఆయన వ్యక్తిత్వం, ఆయన లక్షణాల గురించి మాట్లాడుతుంది.
Everything of Him is included in His name.
ఆయనకు సంబంధించినవన్నీ ఆయన నామంలో కనబడుతున్నాయి.
Through praise, we have to put a throne for Him to sit.
స్తుతించుట ద్వారా మనం దేవునికి ఒక సింహాసనం వేస్తున్నాం.
And praise precedes worship.
కాబట్టి స్తుతి తర్వాత ఆరాధన వస్తుంది.
By praising, He will be there in our midst.
స్తుతించుట ద్వారా దేవుడు మా మధ్యలో ఉంటాడు.
And then we will worship Him.
అప్పుడు మేము ఆయనను ఆరాధించగలం.
That will lead us to the personal encounter with God.
అది మేము వ్యక్తిగతంగా దేవుణ్ణి సంధించడానికి నడిపిస్తుంది.
Help us to understand these truths.
ఈ సత్యాలను మేము గ్రహించటకు సహాయం చేయండి.
Guide us throughout this day.
ఈ దినమంతా కూడా మమ్మల్ని నడిపించండి.
Give us these worshipful hearts.
ఆరాధన హృదయం మాకు అనుగ్రహించండి.
In Jesus' precious name we pray.
యేసు ప్రభు వారి అమూల్యమైన నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, Amen.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.